రామచంద్రపురానికి చెందిన టాటా మ్యాజిక్ డ్రైవర్ సిద్ధనాతి నాని ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆల్ ఆంధ్ర మ్యాజిక్ ఫ్రెండ్స్ గ్రూపు స్పందించింది. మానవత్వంతో ముందుకు వచ్చి తమ వంతు సహాయంగా సభ్యుల నుంచి విరాళాలు సేకరించారు. కొయ్యలగూడెం అడ్మిన్ సత్యనారాయణ ఆధ్వర్యంలో ₹1,16,147 ఆర్థిక సహాయం అందజేయడం జరిగినది. సభ్యులందరిచే సేకరించిన మొత్తాన్ని గురువారం రామచంద్రపురం రవాణా శాఖ అధికారి రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా అందజేశారు. ఆల్ ఆంధ్ర మ్యాజిక్ ఫ్రెండ్స్ గ్రూప్ అడ్మిన్ కొయ్యలగూడెం సత్యనారాయణ ఆధ్వర్యంలో అన్నవరం అడ్మిన్ కొండబాబు, రాజనగరం అడ్మిన్ వెంకటేష్, అనకాపల్లి అడ్మిన్ వరప్రసాద్, కాకినాడ అడ్మిన్ వాలిశెట్టి సీను, పిఠాపురం అడ్మిన్ వాసంశెట్టి శ్రీను, పెద్దాపురం అడ్మిన్ సురేష్, తుని అడ్మిన్ చక్రం, కడియం అడ్మిన్ శేఖర్, కడియం సభ్యులు పోసి బాబు, రామచంద్రపురం శ్రీలక్ష్మి గణపతి టాటా మ్యాజిక్ యూనియన్ గౌరవ అధ్యక్షులు సూరిబాబు, ప్రెసిడెంట్ నరేష్, కమిటీ సభ్యులు, యూనియన్ సభ్యుల సమక్షంలో సిద్ధనాతి నాని కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది.
అడ్మిన్లకు మరియు సభ్యులకు, యూనియన్ ప్రెసిడెంట్లకు, అధ్యక్షులకు, కమిటీ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మనం అందరం కలిసి గవర్నమెంట్ ద్వారా ఎటువంటి సహాయ సహకారాలు మనకు అందకపోయినా సరే మనం అందరం కలిసి ఒకటిగా ఏర్పడి అండి మనం ఆల్ ఆంధ్ర మ్యాజిక్ ఫ్రెండ్స్ గ్రూప్ అనే వాట్సాప్ గ్రూప్ కింద క్రియేట్ చేసుకొని ఒకరికి ఒకరు మన యాక్సిడెంట్లో మన తోటి డ్రైవర్స్ యాక్సిడెంట్లో చనిపోయినా, అనారోగ్యంతో చనిపోయినా, అండి గుండెపోటుతో చనిపోయినా, అంటే మన ఒక యాక్సిడెంట్లో కాలు చెయ్యి ఇరిగిపోయి ఒక సంవత్సరం పాటు బెడ్ రెస్ట్ ఉంటే ఆ కుటుంబానికి ఎంతో కొంత మనం భరోసాగా నిలబడాలి, ఆ కుటుంబానికి అండగా ఉండాలి అనే గొప్ప ఆలోచనతో మనం ఈ గ్రూప్ని నడుపుకోవడం జరిగిందండి. ఆ క్రమంలో మనం ఇప్పటివరకు గతంలో 6 కార్యక్రమాలు చేసామండి. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. ప్రతి కార్యక్రమానికి కూడా 70,000 85,000 వరకు చేసుకొచ్చామండి. అయితే ఈ కార్యక్రమానికి ఇంకా మనందరం ఇంకా తోడుగా ఉందామని చెప్పి అందరూ కలిసి ఏంటి 1,16,147 రూపాయలు మీ వంతు సాయంగా అందించడం జరిగిందండి. మీరందరూ కూడా నా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని, మా అడ్మిన్లు అందరి మీద కూడా ఎంతో నమ్మకం పెట్టుకొని మీరు ఆర్థిక సాయాన్ని అందించడం జరిగిందండి. మీరు చేసిన ప్రతి ఒక్క రూపాయి సాయాన్ని కూడా ఈ కుటుంబానికి అందజేయడం జరిగిందండి. మీ అందరూ మన ఆర్టీఓ గారు సార్, రామచంద్రాపురం ఆర్టీఓ గారు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు ఇంకా 1400 మంది ఉన్నారండి ఇంకా సభ్యులు మన గ్రూప్లో. అయితే కేవలం ఈ ప్రోగ్రామ్కి గత ప్రోగ్రాంతో పోల్చుకుంటే పర్లేదు, 980 గత ప్రోగ్రాంకి పోల్చుకుంటే 900 మంది, ఫస్ట్ ప్రోగ్రాంకి వచ్చి 250 మంది వచ్చారండి. తర్వాత ప్రోగ్రాంకి ఇంకో 150 పెరిగారు. అలా పెరుగుతా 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 గత కార్యక్రమానికి 900 వచ్చారండి. ఈ కార్యక్రమానికి వచ్చి 980 మంది వచ్చారండి. అంటే ఇంకా 320 మంది ఉన్నారండి ఇంకా మనకి. అంటే వాళ్ళు గ్రూప్ చూస్తున్నారో మనకెందుకులే అనుకుంటున్నారండి. ఈ రోజు సాయం చేస్తే కంపల్సరీ రేపు మన ఆల్ ఆంధ్ర మ్యాజిక్ ఫ్రెండ్స్ గ్రూప్ ద్వారా తప్పనిసరిగా సాయం పొందుతారు. మీరు అందరూ కూడా మానవత్వంతో ఇప్పటికైనా మేల్కొని మీ వంతు సాయం అందించి నాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రత్యేకంగా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి రామచంద్రాపురం ఆర్టీఓ రవాణా శాఖ అధికారి గారు రాజేంద్ర ప్రసాద్ గారికి మన ఆల్ ఆంధ్ర మ్యాజిక్ ఫ్రెండ్స్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you sir.
చాలా చాలా thanks sir.
మీ సంకల్పానికి ఆ భగవంతుడు సహాయ సహకారాలు అందించాలని నేను కూడా కోరుకుంటున్నాను.
Thank you sir.
ఉంటా.